Hello friends, welcome to Venkat Don. ఈరోజు వీడియో ఏంటంటే రొయ్యల కూర. రొయ్యల కూర అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు ట్రై చేయండి. అదిగో ముందుగా బాగా ఒలిసి పెట్టుకున్న రొయ్యలు రెడీ చేసుకున్నాము. తర్వాత టమోటాలు, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాము. కరివేపాకు మొత్తం కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండల్లో ధనియాలు, చెక్క మొగ్గ, జీలకర్ర కొంచెం వేయించి పెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండల్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక తిరగమాత గింజలు వేసుకొని, తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి ఆనియన్ ముక్కల్ని అందులో వేసి బాగా ఫ్రై చేయాలి. అది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేయాలి. ఈ లోపల అల్లం వెల్లుల్లిని తీసుకొని మనము వాటిని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి పేస్ట్గా. ఇదిగో చూడండి, మనం కట్ చేసిన ఆనియన్స్ ఇందాక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. తర్వాత టమోటా ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేసి రెండింటిని బాగా మగ్గనివ్వాలి. సిమ్లో పెట్టుకొని మగ్గనిస్తే బాగా మగ్గుతాయి. తర్వాత మనము శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి మన రొయ్యలని అందులో వేసుకోవాలి. ఇవి మీడియం సైజు రొయ్యలు. ఇంకా పెద్ద సైజు రొయ్యలుగానైతే మీరు ఇంకా ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, కానీ మీడియం సైజు కాబట్టి మనం అలాగే కట్ చేయకుండా వేసేసాము. చూడండి, వీటిని బాగా రొయ్యలు అందులో వేసి తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత పసుపు కూడా వేసుకొని బాగా కలియబెట్టాలి. చూడండి, ఉప్పు వేసాను, సాల్టు, తర్వాత పసుపు వేసాము. పసుపు వేసి వాటిని బాగా కలిపెట్టాలి. కలిపెట్టేసి కొద్దిసేపు ఉడకనివ్వాలి. మన రొయ్యలన్నీ బాగా ఉడికిన తర్వాత ఇలాగ రౌండ్ షేప్లో తయారైపోతాయి. అంటే బాగా ఉడికాయి అని అర్థం అనమాట. వీటిల్లో మనము కొంచెం వాటర్ పోసుకోవాలి. మనకి గ్రేవీ ఎంత కావాలో దాన్ని బట్టి వాటర్ పోసుకోవాలి. మనకి తక్కువ గ్రేవీ కావాలనుకుంటున్నాము. ముందు కారం వేసుకోవాలి. కారం మాత్రం ఎక్కువ వేసుకోండి. ఏ నాన్ వెజ్లో అయినా సరే మీరు కారము ఉప్పు ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగా వస్తుంది. కారం వేసుకున్నాక ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. మనం ఈ వాటర్ గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎక్కువ వాటర్ పోసుకోండి. మనం తీసుకున్న రొయ్యలను బట్టి, వేసిన కారాన్ని ఉప్పును బట్టి వాటర్ పోసుకోవాలి. మరీ ఎక్కువ పోసుకోకండి, నీళ్ళు నీళ్ళు అయిపోతుంది. చూడండి, కొంచెం వాటర్ పోసుకున్నాను నేను. ఈ వాటర్ని బాగా చిక్కబడిన దాకా బాగా ఉడకనివ్వాలి. బాగా రొయ్యలకన్నింటికి ఉప్పు కారం పట్టాలి చిక్కబడితే. తర్వాత ఇందులో మనము ఇందాక తయారు చేసుకున్నటువంటి ధనియాలు, చెక్క మొగ్గ, జీలకర్ర పొడి అండ్ దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు రెండిటిల్ని మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ రెండు తీసుకొని ఇందులో యాడ్ చేసేయాలి. యాడ్ చేసేసి బాగా కలియబెట్టి కొద్దిసేపు బాగా ఉడకనిస్తే మన టేస్టీగా ఉండేటటువంటి రొయ్యల కూర రెడీ అయిపోతుంది. చూడండి, రెడీ అయిపోయింది రొయ్యల కూర. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే దించేసుకోండి, లేదా గ్రేవీ తక్కువ తింటామంటే ఇంకా కొద్దిసేపు బాగా సిమ్లో పెట్టి ఉంచుకొని చిక్కబడిన తర్వాత దించుకోండి. అంతే అండి, రొయ్యల కూర చాలా ఈజీగా ఉంది కదా. మీరు ఎవరైనా చేయగలరు రొయ్యల కూర. ఇందులో ఆడవాళ్ళు మగవాళ్ళు అనే కాదు, ఎవరైనా చేయొచ్చు, మగవాళ్ళు కూడా చేయొచ్చు. నా వీడియో నచ్చే ఉంటుంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. Thank you for watching Venkat Don.